నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
పరిస్థితి ఉంది. మరి ప్రతి నెల ఐదో తేదీలోపే వేతనాలు జనరల్ ఫండ్ నుంచి అందించాలి. ఫిబ్రవరి నెల, మార్చి నెల ఇప్పటి వరకు కూడా కార్మికులకు వేతనాలు రాక మరి ఆర్థికంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. కాబట్టి వెంటనే రెండు నెలల వేతనాలు అందించాలి. ప్రతి నెల ఐదవ తారీఖు లోపు వేతనాలు అందించి మరి ఇతర డిమాండ్ల పరిష్కారం కోసము ఈరోజు కమిషనర్ గారికి సమ్మె నోటీసు ఇవ్వడం జరిగింది. వారు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తామని చెప్పారు. కలెక్టర్ గారు కూడా వెంటనే స్పందించి, గతంలో కూడా కలెక్టర్ గారికి మేము లెటర్ ఇచ్చినాం కాబట్టి వెంటనే స్పందించి రెండు రోజుల్లోపు పీఆర్సీ బకాయిలు, పీఎఫ్ బకాయిలు చెల్లించి ఇతర సమస్యలు పరిష్కరించే విధంగా మరి ఆ చర్యలు తీసుకోవాలి. లేకుంటే కనుక మరి పదవ తేదీ ఏప్రిల్ పది గురు గురువారం రోజు నుంచి మరి సిరిసిల్ల మున్సిపల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులందరూ కూడా పనులు బంద్ చేసి సమ్మె చేస్తామని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తాం. సిరిసిల్ల మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు సంబంధించి రావాల్సినటువంటి ఐదు నెలల పీఆర్సీ బకాయిలను వెంటనే అందించాలని, అదేవిధంగా పీఎఫ్ పెండింగ్ వేతనాలు అందించాలని తదితర డిమాండ్ల మీద మరి ఏప్రిల్ పదవ తేదీ నుంచి మరి పనులు బంద్ చేసి సమ్మె చేయడం జరుగుతుందని ఈరోజు కమిషనర్ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. మరి మున్సిపల్ కార్మికులకు సంబంధించి గత మూడు సంవత్సరాల క్రితం అప్పటి ప్రభుత్వం పెంచ పదకొండవ పీఆర్సీలో పెంచినటువంటి పీఆర్సీ వేతనాలను ఐదు నెలల నుంచి ఐదు నెలల పీఆర్సీ వేతనాలు కార్మికులకు రావాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు మరి దాటవేస్తూ వస్తున్నారు. మరి ఇప్పటికే ఇతర మున్సిపాలిటీలలో ఎక్కడా కూడా పెండింగ్ లేనటువంటి పరిస్థితి ఉంది. అంతటా మరి కార్మికులకు సంబంధించినటువంటి పీఆర్సీ బకాయిలు ఇచ్చారు. కానీ సిరిసిల్ల మున్సిపాలిటీలో మరి పీఆర్సీ బకాయిలు ఎప్పుడు అడిగినా కూడా ఫండు లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఈ మధ్యలోనే సిరిసిల్ల మున్సిపల్ పట్టణానికి సంబంధించినటువంటి దాదాపు ఆరు కోట్ల రూపాయల పన్నులు వసూలైనాయి. కాబట్టి కార్మికులకు సంబంధించి పెండింగ్ ఉన్న ఐదు నెలల పీఆర్సీ డబ్బులు దాదాపు నలభై ఐదు లక్షల రూపాయలు వెంటనే కార్మికులకు అందించాలి. అదేవిధంగా పీఎఫ్ కు సంబంధించినటువంటి రెండు వేల తొమ్మిది నుంచి పన్నెండు వరకు మూడు సంవత్సరాల పీఎఫ్ పెండింగ్ సమస్య అది పెండింగ్ లోనే ఉంటుంది. మరి అధికారులు, కమిషనర్లు, పాలక వర్గాలు మారుతున్నాయే తప్ప కార్మికుల పీఎఫ్ సమస్య మాత్రం పరిష్కారం కావడం లేదు. అదేవిధంగా ముప్పై మూడు మంది కార్మికులకు సంబంధించి, అదేవిధంగా విలీన గ్రామాలకు సంబంధించినటువంటి పీఎఫ్ డబ్బులను కూడా కార్మికుల నుండి కడిగేసుకొని ఆ మున్సిపల్ ఉన్నాయి వాటిని పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికులకు రావాల్సిన పెండింగ్ వేతనాలను వెంటనే జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ జిందాబాద్. మున్సిపల్ కార్మికుల పీఆర్సీ బకాయిలను వెంటనే చెల్లించాలి, చెల్లించాలి. దగ్గర.